హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ అనమాట. అంటే మీ పర్సన్ మనసులోని మాటలు, వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి, వాళ్ళ డీప్ ఫీలింగ్స్ అండి. నైట్ నిద్రపోయే ముందు కానీ డే టైంలో కానీ అసలు వాళ్ళ గురించి ఆ లోపల వాళ్ళ మనసులో అంటే మీకు ఎక్స్ప్రెస్ చేయలేని మాటలు కూడా, సో వాళ్ళు అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇప్పుడు కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో సపరేషన్లో ఉన్నా సరే ఉంటే కనుక మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు. ఒకవేళ కనెక్షన్లో ఉండి కూడా కొంతమంది చెప్పలేరు. సో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో ఈరోజు చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకోనండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క persons current feelings. So I will always wait for you till my end of life. వాళ్ళైతే ఎప్పటికీ కూడా ఇక్కడ ఎదురు చూడాలనుకుంటున్నారండి. సో ఇక్కడ మీ ఎనర్జీ కూడా రావచ్చండి. సో ఓకేనా? ఇక్కడ మీరు ఎంతైతే వెయిట్ చేస్తారో ఇక్కడ వాళ్ళు కూడా వెయిట్ చేయాలనుకుంటున్నారండి, వెయిట్ చేస్తారు కూడా. ఇక్కడ ఆల్వేస్ అంటే ఇప్పుడు మీరు మాట్లాడుకున్నా మాట్లాడుకోకపోయినా మీ పర్సన్ మాత్రం ఆ ఎండ్ లైఫ్ ఎండ్ వరకు కూడా, అంటే ఎండ్ అయిపోయే వరకు కూడా, ఈ లైఫ్ ఎండ్ చేసే వరకు కూడా మీ గురించి అయితే వెయిట్ చేస్తా అంటున్నారు. I love your voice, I can talk with you day and night. Me voice అంటే చాలా ఇష్టం అంట వాళ్ళకి. అండ్ మీ పర్సన్స్ మీతో చెప్పి ఉండొచ్చండి, నీ వాయిస్ చాలా బాగుంది అని. ఇక్కడ ఎంతమందికి కాంప్లిమెంట్ వచ్చి ఉంటుందో తెలీదు, సో వస్తే కనుక చెప్పండి. మీ పర్సన్స్ మీ వాయిస్ బాగుందని ఎప్పుడైనా చెప్పారా? సో చెప్పినా ఒకవేళ ఎవరైనా చెప్పకపోయినా సరే వాళ్ళ మనసులోని మాటలు కనుక మీ పర్సన్కి మీ వాయిస్ అంటే చాలా ఇష్టం, మీతో మాట్లాడాలని ఉంది అంటున్నారు. So you not only broke my trust but also మీ పర్సన్కి మీకు హీట్ ఆర్గ్యుమెంట్ జరిగి ఉంటుందండి. సో ఆర్గ్యుమెంట్ వల్ల ఏంటంటే వాళ్ళ మిస్టేక్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు మిస్టేక్ చేశారనుకోండి, బట్ మీరే తప్పు అంటున్నారు వాళ్ళు. దానివల్ల వాళ్ళు ఏమని ఫీల్ అవుతున్నారంటే, నువ్వు నా నమ్మకాన్ని కూడా బ్రోక్ చేసావు, నా నమ్మకాన్ని వమ్ము చేసావు, నన్ను కూడా మోసం చేసావు, అంటే నన్ను కూడా నువ్వు బ్రేక్ అనేది చేసావు, నా హార్ట్ని బ్రోక్ చేసావు, నా నమ్మకాన్ని, నన్ను, అంటే వాళ్ళు ఎందుకో మీరే వాళ్ళని మోసం చేసినట్టుగా, మీరే వాళ్ళని బాధ పెట్టినట్టుగా వాళ్ళైతే ఇక్కడ ఫీల్ అవుతున్నారండి. సో ఎందుకంటే వాళ్ళని మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేదు. ఎందుకంటే ఇద్దరికి గొడవైనప్పుడు మీరే వాళ్ళని ఇంటెన్షన్తో, ఏదో ఇంటెన్షన్తో వాళ్ళని మీరు అన్నారు అనేసి వాళ్ళు ఎక్కువగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఏదో కావాలనే మీరు అన్నట్టుగా, కావాలనే చేసినట్టుగా, ఏదో ఇంటెన్షన్తోనే మీరు అన్నట్టుగా, ఇలా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని రాంగ్ వేలో ట్రీట్ చేస్తున్నారు. అంటే అపార్థం చేసుకున్నారండి. ఇక్కడ అపార్థం చేసుకుని మీ పర్సన్ ఇలా అంటున్నారు, ఓకేనా? I feel jealous and anger because I love you deeply. మీ పర్సన్కి మీ మీద కోపం వచ్చినా సరే అది ఏంటంటే జలస్ అండి. మీరు ఎవరితో ఉన్నా సరే మీ పర్సన్కి నచ్చదు. సో అది మీకు చెప్పే ఉండొచ్చు, అంటే వాళ్ళతో మాట్లాడొద్దు వీళ్ళతో మాట్లాడొద్దు అనడం కానీ. సో అట్లా వాళ్ళు ఏంటంటే పొసెసివ్ అనేది బాగా ఎక్కువ అండి. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్స్ పొసెసివ్ అనేది చూపించే ఉంటారండి, మీకు వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. So our love has no expiry date, I want to grow older with you. So ఇక్కడ మీ పర్సన్ అంటున్నారు మన లవ్కి ఎక్స్పైరీ డేట్ అనేది లేదు, నాకు నీతో అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నారు చూడండి, ఆ లైఫ్ ఉన్నంత వరకు ఇలా మనం కలిసే ఉండాలి, మన లవ్కి ఎక్స్పైరీ డేట్ అనేది లేదు, ఎండ్ అనేది లేదంటున్నారండి. ఇక్కడ ఎండ్ వరకు కూడా మీకోసం అయితే వెయిట్ చేస్తా అంటున్నారు మీ person. So leave me alone, I am not interested. ఇక్కడ కొంతమందికి ఏంటంటే ఇప్పుడు సెపరేషన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, సో దానివల్ల ఇప్పుడు వదిలేయమంటున్నారు. ఇప్పుడు చాలామంది అంటారు కదా మా పర్సన్కి ఇన్ని ఫీలింగ్స్ ఉన్నప్పుడు మా పర్సన్స్కి మరి ఎందుకని ఇలా ఉంటున్నారు అంటే because వాళ్ళు ఇప్పుడు ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. అది ఎందుకు అంటే ఇక్కడ ఏదో మీకు ఆర్గ్యుమెంట్ జరిగిందండి. సో ట్రస్ట్ని, వాళ్ళ ట్రస్ట్ని, వాళ్ళ నమ్మకాన్ని కానీ వాళ్ళని కానీ బాధ పెట్టే మాటలు కానీ బిహేవియర్ కానీ మీరు చేసి ఉండొచ్చు, వాళ్ళు చేసి ఉండొచ్చు. అపార్థము, అండర్స్టాండింగ్ అనేవి ఇక్కడ అండర్స్టాండింగ్ లేదు, అపార్థం అనేది ఉంది. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇప్పుడు సపరేషన్లో ఉన్నారు కాబట్టే ఇప్పుడు మీ పర్సన్ నన్ను ఒంటరిగా వదిలేయమంటున్నారు, ఓకేనా. బట్ వాళ్ళ ఫీలింగ్స్ మాత్రం పాజిటివ్గానే ఉన్నాయండి. బట్ వాళ్ళు ఏంటంటే మెంటల్గా ఇంకా ప్రిపేర్ అయ్యలేరు, ఓకేనా. అంటే కొంచెం కోపంలోనే ఉన్నారు, ఇంకా కొంచెం డిస్టర్బెన్స్లోనే ఉన్నారండి. బట్ లోపల ప్రేమ అలాగే ఉంది. I am the luckiest person, thank you for coming in my life. చూడండి వాళ్ళు లక్కీగా ఫీల్ అవుతున్నారు మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల. ఒకవేళ మీకు చెప్పే ఉండొచ్చండి ఈ పర్సన్ ఇంతకుముందు, నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం, నువ్వు ఉండడం నాకు చాలా లక్, నీ కేర్ చాలా బాగుంది, ఇలా మీకు కాంప్లిమెంట్ ఇచ్చి ఉండొచ్చు, ఓకేనా. You are judging me and making your own opinions. మీరు ఇక్కడ మళ్ళీ జడ్జి చేశారండి, నువ్వు ఇది, నీ క్యారెక్టర్ ఇది, నీ బిహేవియర్ ఇది, నువ్వు ఇది అని వాళ్ళని వాళ్ళకి చూపించారండి మీరు పాస్ట్లో. సో వాళ్ళకి చూపించేసరికి వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ మీరేదో వాళ్ళని కావాలని ఇంటెన్షన్తో వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళని అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. ఎక్కడ కూడా వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకోరండి, అది ఎవరైనా కావచ్చు, మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు. బట్ కొంతమంది ఏంటంటే మిస్టేక్స్ని యాక్సెప్ట్ చేయలేరు, వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఏంటంటే ఇక్కడ మీరు వాళ్ళని ఏదో జడ్జి చేశారండి, నువ్వు ఇది, నువ్వు ఇలా చేస్తున్నావు, అలా చేయొద్దు, ఏదో జడ్జి చేశారు. సో దాని గురించి ఏంటంటే నీ ఒపీనియన్ నువ్వు చెప్పకు, నీ ఒపీనియన్ నువ్వు చెప్తున్నావు, నాకు జడ్జిమెంట్ అనేది నువ్వు ఇచ్చేసావు, నువ్వు ఇది అని అని అంటున్నారు. I need some time to think about it. చూడండి మీ పర్సన్ ఏమంటున్నారంటే నాకు ఆలోచించుకోవడానికి కొంచెం టైం ఇవ్వమని అడుగుతున్నారు, ఓకేనా. వాళ్ళు ఏంటంటే వాళ్ళ మనసులో లోపల ఫీలింగ్స్ అనేవి ఉన్నాయండి మీ మీద.
ఓకేనా? బట్ ఏంటంటే వాళ్ళు మీ గురించి కొంత హర్ట్ అయ్యారు, మీ మాటల వల్ల, మీ బిహేవియర్ వల్ల కానీ, లేకపోతే వాళ్ళ మిస్టేక్ని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళలో ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ మైండ్ సెట్తో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే కొంచెం ఒంటరిగా ఉండాలి, నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వు అంటున్నారండి. Trying to connect you through sources, అంటే మీతో కలవటానికి వాళ్ళు ట్రై అనేది చేస్తున్నారండి. ఓకేనా? ఎందుకంటే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు కదా, సో ఇప్పుడిప్పుడే వాళ్ళు ఒక ట్రై అనేది చేస్తున్నారండి. వాళ్ళు అర్థం చేసుకోవడానికి, అంటే వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ మనసు, వాళ్ళు ఇప్పుడు ఏంటంటే హీల్ అవుతున్నారు, అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి మిమ్మల్ని కనెక్ట్ అవ్వడానికి. అంటే పాస్ట్లో మీకు వాళ్ళకి డిస్టర్బెన్స్ అయ్యాయి కదా ఇప్పుడు, సో వాటిని ఏంటంటే సాల్వ్ చేసుకోవడానికి, అవి పరిష్కరించుకోవడానికి నాకు కొంత టైం కావాలి. నేను మళ్ళీ మన కనెక్షన్ని ఆ పాస్ట్ లాగా మార్చుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను, మళ్ళీ నీతో పాస్ట్లో ఉన్నట్టుగా కనెక్ట్ అవ్వడానికి నేను ట్రై చేస్తున్నా, నాకు టైం ఇవ్వంటున్నారు మీ పర్సన్. So I accept you with all your flaws, you are my world. మీ తప్పుల్ని కూడా వాళ్ళు క్షమించేశారంట. అంటే మీ తప్పుల్ని కూడా వాళ్ళు ఏంటంటే యాక్సెప్ట్ చేస్తారంట, మీ మిస్టేక్స్ని కానీ ఏదైనా సరే. సో ఇక్కడ మీరు కూడా అదే చేసి ఉండొచ్చండి వాళ్ళ మిస్టేక్స్ని కూడా, ఎందుకంటే ఎంతో ఓపికగా వాళ్ళ గురించి మీరు ఎదురైతే చూస్తున్నారండి. So no expectations, purely loves you. మీ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవండి వాళ్ళకి, just soul connection, soulmate. మీ నుంచి డబ్బు కానీ, మీ నుంచి ఇంకా ఫిజికల్ కనెక్షన్ మాత్రమే కానీ వీళ్ళు ఆశించట్లేదు. అవసరమైతే వెళ్ళి పడి ఉండొచ్చండి, బట్ మీరు ఫిజికల్గా కూడా ఉండి ఉండొచ్చు. బట్ ఏదైనా సరే ఇది కేవలం ఏదో ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉండి కావాలని మీ నుంచి ఏదో మిమ్మల్ని యూజ్ చేసుకున్నామని కాదండి. మీతో ఒక కనెక్షన్ ఉంది కాబట్టే వాళ్ళ అవసరానికి మిమ్మల్ని మనీ అడగడం లేదా మీతో ఫిజికల్గా ఉండడం. సో ఇది ఫిజికల్గా ఉన్నంత మాత్రాన ఇది ఏదో ఆశించైతే కాదు. ఇక్కడ సోల్ లెవెల్లో కనెక్షన్ ఉంది మీ ఇద్దరికి. సో దానివల్ల వీళ్ళు బాగా కనెక్ట్ అయిపోయారు మీకు. మీ నుంచి వీళ్ళు పెద్దగా ఎక్స్పెక్ట్ చేసింది అయితే ఏం లేదు. ఓకేనా? జస్ట్ లవ్, మీరు వాళ్ళ మనసుకి నచ్చారు. If you truly love me, you will wait for me, I will be back. ఓకేనా? నోట్ చేసుకోండి. మీ పర్సన్ ఏమంటున్నారు అంటే, if you truly love me, నువ్వు నిజంగా నన్ను లవ్ చేస్తున్నావా, you will wait for me, అయితే నువ్వు నా కోసం వెయిట్ చేయి, I will be back, నేను తిరిగి వచ్చేస్తాను. మనకు కావాల్సింది ఇదే కదా. సో మనకు కావాల్సిందంతా వచ్చేసింది. మీ పర్సన్ ఇప్పుడు ఏమంటున్నారంటే, నేను హీల్ అవుతున్నాను, నాకు కొంచెం టైం ఇవ్వు, ప్రస్తుతానికి నన్ను ఒంటరిగా వదిలేయి, బట్ నువ్వు నన్ను నిజంగా లవ్ చేస్తే నా కోసం వెయిట్ చేయి, I will be back. ఇక్కడ మీరు వేరే రిలేషన్లోకి వెళ్ళడం కూడా వాళ్ళకి ఇష్టం లేదండి. సో ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి పొసెసివ్ అనేది కూడా ఉంది. ఓకేనా? ఇక్కడెక్కడ వచ్చింది పొసెసివ్ కూడా.
సో ఎక్కడ వచ్చిందండి ఇప్పుడు I feel jealous. So ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరు వేరే వాళ్ళతో కనెక్ట్ అయిపోవడం ఇష్టం లేదండి. సో వాళ్ళు మీరు నిజంగా నన్ను ప్రేమిస్తే నువ్వు ఆగమని చెప్తున్నారు మిమ్మల్ని, ఓకేనా? సో అది మీ ఇష్టం, మీరు వాళ్ళ కోసం ఆగుతారా లేదా అనేసి. Life is too short to wait, dying to meet you. Life చాలా చిన్నదండి, బట్ మిమ్మల్ని ఏంటంటే వాళ్ళు చాలా అంటే చాలా డీప్గా అనేది వాళ్ళకి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయండి. ఎంత అంటే చచ్చేంత ఫీలింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఈరోజు ఉన్న జనరేషన్లో ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల, సరిగా అర్థం చేసుకునే మైండ్ సెట్ లేకపోవడం వల్ల ఏంటంటే ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నారండి. అర్థం చేసుకోవడానికి, హీల్ అవ్వడానికి వాళ్ళకి టైం పడుతుంది. ఈ లోపు రిలేషన్స్ అనేవి బ్రేక్ అవుతున్నాయి, ఓకేనా? ఇక్కడ ఓపిక అనేది లేకుండా పోతుందండి. Can't trust you anymore, you are a liar. ఇక్కడ కొంతమంది ఏంటంటే మీరే అబద్ధాలు చెప్పినట్టుగా మాట్లాడుతున్నారండి. నాకు నీ మాటల మీద నమ్మకం లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని ఇక్కడ మీ పర్సన్ కూడా మిమ్మల్ని అని ఉండొచ్చండి. బట్ ఏంటంటే కొంత నెగిటివ్ అనేది మీ మీద వాళ్ళకి ఉందండి. సో దానివల్ల వాళ్ళు ఇలా తయారవుతున్నారు. బట్ వాళ్ళకి ఏంటంటే మీ మీద డీప్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయండి, ఓకేనా? వాళ్ళు వస్తామంటున్నారు, ఓకేనా? మీలో ఇంత మిస్టేక్స్ ఉన్నా కూడా, అంటే మిమ్మల్ని ఇంత అపార్థం చేసుకున్నా కూడా వాళ్ళు తిరిగి ఎక్కడో రావాలనుకుంటున్నారండి మీ దగ్గరికి. Give me one last chance. ఇదిగో చూడండి, I want to sort it out. ఇక్కడ ఏంటంటే కొంతమంది మీ మిస్టేక్స్ ఉండొచ్చండి మీ పర్సన్ విషయంలో. సో వాళ్ళని ఏమంటున్నారంటే నువ్వు నా నమ్మకాన్ని వమ్ము చేసావు అంటున్నారు, అబద్ధాలు చెప్పావు అంటున్నారు, నాకు కొంత టైం ఇవ్వమంటున్నారు, మళ్ళీ వస్తామంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కనుక వాళ్ళు మిమ్మల్ని అబద్ధాలు చెప్పి మీతో మోసం చేసి మిమ్మల్ని మోసం చేసి ఇట్లా కనుక చేసుంటే కనుక వాళ్ళు అడుగుతున్నారు నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వండి అని, ఓకేనా? ఒక్క లాస్ట్ ఛాన్స్ అంట మీ పర్సన్ కంట ఇవ్వండి, పాపం అడుగుతున్నారు. మీ మధ్య ఉన్న సమస్యల్ని మొత్తం సార్ట్ అవుట్ చేస్తారంట. I am fascinated with your beauty but not serious. వాళ్ళు చాలా అట్రాక్ట్ అయిపోయారంటండి. పాస్ట్లో చాలా సీరియస్గా తీసుకోలేదేమో మీ రిలేషన్ని, బట్ ఇప్పుడు చూసిన ముందు కార్డులో అయితే బాగా సీరియస్గా అయితే డీప్గా వెళ్ళిపోయారండి. అంటే ఫస్ట్ మీ దగ్గరికి అట్రాక్షన్ వల్ల వీళ్ళు వచ్చున్నారండి, బట్ తర్వాత తర్వాత అది డీప్గా అయిపోయింది. కలెక్టింగ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ you, చాలా జాగ్రత్త అండి. మీ పర్సన్ సీసీ కెమెరా లాగా మీరు ఏం చేస్తున్నారో చూస్తున్నారంట. మీరు ఏం పోస్టులు చేస్తున్నారు, ఏం స్టోరీలు పెడుతున్నారు, ఏం డీపీలు పెడుతున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా ఇదిగోండి ఈ ఐ అంటే వేరే వాళ్ళ ద్వారా కనుక్కోవడం కానీ ఒక కన్ను అయితే మీ మీద వేసారండి ఈ పర్సన్, ఓకేనా? సో చూసుకోండి, మీ పర్సన్ మిమ్మల్ని వేరే వాళ్ళని అడిగి కనుక్కోవడం కానీ ఇలాంటి ఎంక్వైరీలు అయితే జరుగుతున్నాయి. మీ పర్సన్ ఎక్కడున్నా మీతో మాట్లాడకపోయినా మీ మీద ఒక కన్ను అనేది వేశారు వీళ్ళు.
Your doubt is killing trust between us. మీ ఇద్దరి మధ్య చాలా ట్రస్ట్ ఇష్యూస్ వచ్చినాయండి. మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం, ఓకేనా? ఇలాంటి ట్రస్ట్ ఇష్యూస్ అనేవి చాలా వచ్చాయండి. వీటి వల్ల చాలా అపార్థాలు, చాలా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు. బట్ ఒకరి మీద ఒకరికైతే డీప్ ఫీలింగ్స్ ఉన్నాయండి, ఓకేనా? ఇప్పుడు కొన్ని కొన్ని కార్డ్స్ తీద్దాము. అసలు మీ పర్సన్ మీ ఎప్పుడు వస్తారు ఏంటి అని, ఓకేనా? రీయూనియన్ ఉందా లేదా అని చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మంచి రోజులు అనేవి రాబోతున్నాయండి. సో లక్ అనేది రాబోతుంది, కాంటాక్ట్ అనేది రాబోతుంది. కాల్ మెసేజ్ మీ పర్సన్ నుంచి మీరు రిసీవ్ చేసుకుంటారు. మీరు కాల్ చేసినా మీ పర్సన్ బాగా మాట్లాడతారు. ఇక్కడ మీ పర్సన్ ఎండ్ చేయాలనుకోవట్లేదు రిలేషన్ని. ఇందాక చెప్పినట్టుగానే I will come back అంటున్నారు, నేను మళ్ళీ వస్తాను అంటున్నారు. సో వాళ్ళల్లో ఏంటంటే కొంచెం నెగిటివిటీ అనేది ఉందండి, అది సాల్వ్ చేసుకొని మీ దగ్గరకు అనేది వాళ్ళు వస్తారు. సో ఈ రిలేషన్ని మళ్ళీ కొత్తగా అనేది స్టార్ట్ అవుతుందండి మీ రిలేషన్, ఓకేనా? మళ్ళీ ఒక కొత్త మలుపు అనేది స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా ఎండ్ అయిపోయి కొత్తగా మీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందండి మళ్ళీ, ఓకేనా? ఇంకా మీ పర్సన్ మీతో ఏమనాలనుకుంటున్నారో చూద్దాం. సో రీయూనియన్ అయితే ఉందండి, మీ పర్సన్ వచ్చేస్తారు. King of cups, the chariot. చూడండి చారియట్ ఇందాక వచ్చింది, ఇప్పుడు వచ్చింది. సో ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉందండి, కమిట్మెంట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. మ్యారీడ్ అయిన వాళ్ళైనా మీ హస్బెండ్ మీ వైఫ్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీరు వాళ్ళకు ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారండి. మీ దగ్గరికి వాళ్ళు రావాలనుకుంటున్నారు, వస్తారు, రీయూనియన్ అయితే ఉంది. మీ పర్సన్కి ఇప్పుడు మీ మీద ప్రేమ ఉంది. మీ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ మిస్టేక్స్ ఇప్పుడు కొంచెము వాళ్ళ మైండ్ నెగిటివిటీగా ఉందండి కొన్ని విషయాల వల్ల. సో అదర్వైజ్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు హీల్ అవుతున్నారు. హీల్ ఎలా ఇప్పుడు ఎంత మీ మీద నెగిటివ్ పెట్టుకున్నారండి వాళ్ళ మైండ్లో, ఓకేనా? మిమ్మల్ని బ్లాక్ చేయడము, మీ మీద కోపడము, నీకు నాకు సంబంధం లేదనడము, సో ఇలాంటివి అయితే చేశారండి కోపంలో. బట్ వాళ్ళకి లోపల ఫీలింగ్స్ అనేవి మీ మీద డీప్గా ఉన్నాయి. ఇందాక చూశారు కదా, అంత ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద, ఓకేనా? సో కాకపోతే కొంచెం టైం పడుతుందండి, మీకు రీయూనియన్ అనేది ఉంది. సో కామెంట్లో 111 అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, మీ పర్సన్ వస్తారు కొంచెం లేట్ అయినా కూడా, ఓకేనా? సో క్లైమ్ అయితే చేసుకోండి, పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? ఆల్రెడీ చేసుకొని ఉంటే thank you so much. మీ ఫ్రెండ్స్కి అట్లా కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? లైక్ కామెంట్ చేయండి, 111 అని కామెంట్లో పెట్టండి, ఓకేనా? Thank you so much.